ఆత్మసాక్షాత్కారం చిన్న కిటికే, చాలా సులభమే. ఒక్కసారి దాన్ని అర్థం చేసుకొని మళ్ళీ మళ్ళీ వింటూ దాని మీద ధ్యాస పెట్టి ధ్యానం చేస్తే, దృఢంగా ధ్యానం చేస్తే ఇది సులభ సాధ్యం. ఏం లేదు, సింపుల్గా చిన్నగా అర్థం చేసుకుందాం. మన ఆలోచనలు, మన అనుభూతులు, ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో వీటి మొత్తాన్ని కలిపితే అదే మనస్సు. ఇకపోతే ఈ శరీరం మనకు తెలిసిందే, ఇది ఆహారం మీద ఆధారపడి ఉంది. ఆహారం లేకపోతే శరీరం, మనసు నశిస్తాయి. కానీ లోపల ఉన్న అస్తిత్వం అంటే ఉన్నట్లు అనిపించే తత్వం ఏదైతే ఉందో అది నశించదు కదా. ఇప్పుడు ఒకసారి ఉదాహరణకు చూద్దాం. ఇప్పుడే చేసి చూడండి, గమనించండి. ఆలోచనలు ఏమీ కదలటం లేదు. అలా ఆలోచనలు ఏమీ కదలకున్నా మీరున్నట్లు మీకు అనిపిస్తున్నదా లేదా? అనిపిస్తుంది కదా. ఆ అనిపించడం ఏదైతే ఉందో మన మనసులో ఆలోచనలు ఏమీ కదలకపోయినా నేను ఉన్నట్లు నాకు అనిపిస్తూ ఉంటుంది, మీరున్నట్లు మీకు అనిపిస్తూ ఉంటుంది. అలా ఉన్నట్లు అనిపించేదాన్ని అస్తిత్వం అంటాం. ఇకపోతే ఈ మనసు శరీరము కానటువంటి ఇది ఏమన్నా ఉంది అంటే అదే ఆ అస్తిత్వం, ఆ అస్తిత్వపు అనుభూతి. అర్థమైందా? ఆలోచనలు ఏమీ కదలనప్పుడు కళ్ళు మూసుకున్నా కళ్ళు తెరిచినా కూడా శరీరంతో సంబంధం లేకుండా, ఆలోచనలు ఏమీ కదలకపోతే ఆలోచనలతో కూడా సంబంధం లేకుండా నేను ఉన్నట్లు మీరున్నట్లు ఉన్నట్లుగా అనిపించేది ఏదైతే ఉందో ఆ స్పృహ, ఆ తెలివిడి, అదే ఆ స్పృహే అస్తిత్వం. ఆ అస్తిత్వమే స్పృహగా తెలుస్తూ ఉంది. అంటే మనసు శరీరము కానటువంటి ఆ అస్తిత్వం, ఆ అస్తిత్వపు అనుభూతి మనసు శరీరం లేకున్నా ఉంటుంది. అదే అద్భుతం, అమృతం, ఆశ్చర్యం. సచ్చిదానందం, సచ్చిత్ ఆనందం. సత్ అంటే మూడు కాలాలందు ఉండేది. కాలత్రయేపి యత్తిష్టతి తత్సత్. సత్ అంటే అస్తిత్వం, మూడు కాలాలందు ఉండేది. జ్ఞానస్వరూప చిత్, ఆ ఉన్న కేవల అస్తిత్వం ఏదైతే ఉందో అదే నేను అనే స్పృహ ఏదైతే తెలుస్తుందో అది చిత్. కేవల అస్తిత్వం తెలుస్తూ ఉంటే, అది నేనుగా తెలుస్తూ ఉంటే అది చిత్. ఆ అస్తిత్వపు జ్ఞానం ఏదైతే ఉందో ఆ అస్తిత్వపు జ్ఞానము ఉన్నప్పుడు ఆనందం. ఆనందం అంటే సుఖస్వరూపం. అప్పుడు ఆనందంగా సుఖంగా ఉన్నట్టుంటుంది. మన శరీరాల వల్ల, మనసు శరీరం వల్ల ప్రభావితం అవ్వకుండా కేవలం అస్తిత్వమే మీరు అని మీరు గుర్తించారనుకోండి, అలాగే ఉన్నారనుకోండి, అదే ఆత్మసాక్షాత్కారం. మనసు శరీరం వల్ల ప్రభావితం కాకుండా మీరు ఉన్నట్లు మీకు అనిపిస్తూ ఉంటే, ఆలోచనలు కదలకుండా ఉన్నప్పుడు ఉన్నట్లు అనిపించే తత్వం ఏదైతే ఉందో అది ఆలోచనలు కదిలేటప్పుడు కూడా ఉంటుంది. కాబట్టి మనసు శరీరం వల్ల ప్రభావితం కాకుండా నేను ఉన్నట్లు, మీరు ఉన్నట్లు, మనం ఉన్నట్లు మనకు అనిపిస్తూ ఉంటే అదే ఆత్మసాక్షాత్కారం. మనసు శరీరం వీటి యొక్క స్వార్థ ప్రయోజనాలకు వాటి కోసం అంటుకోకుండా కానీ వాటికి సాక్షిగా ఉండగలిగితే, సాక్షిభూత్వంగా మన భగవద్గీతలో చెప్పారు కదా కృష్ణ పరమాత్మ సాక్షితత్వం, అలా సాక్షిగా కానీ ఉండుకో ఉండగలిగితే వాటితో అంటుకోకుండా. ఫర్ ఎగ్జాంపుల్, మనసు ఏం కోరుతున్నది? నాకు స్వీట్ కావాలి అని స్వీట్ తింటున్నాం. ఆ స్వీటుతో అంటుకోకుండా మనం తినగలిగితే, స్వీటు కావాలనే కోరికతో అంటుకోకుండా ఉండగలిగితే, అలాగే శరీరానికి ఆహారం తింటున్నాం. ఆహారం దేనికోసం? శరీరం నిలబడడం కోసమే. కానీ మనం నిలబడడం కోసం కాకుండా ఇంకా అతిగా తింటున్నామనుకో, దేనికోసం? ఏదో రుచి కోసం. నాలుక రుచి తెలుస్తుంది కదా, ఆ రుచి కోసం తింటున్నాం అనుకో, అప్పుడు అంటుకున్నట్లు లెక్క. తింటున్నాము, రుచి తెలుస్తూ ఉంది, కానీ దాన్ని సాక్షిగా గమనిస్తూ ఉన్నాం అనుకో, అది అంటుకోకుండా ఉండడం. అలా అంటుకోకుండా ఉండగలిగి మనం జీవించామంటే అప్పుడు ఏమవుతుంది? ఆత్మ సాక్షాత్కారం సులభ సాధ్యమవుతుంది. ఈ వీడియోను పూర్తిగా వినండి, వాచ్ చేయండి. అలాగే తాదాత్మ్యత లేకుండా పరిశీలించడం అనే వీడియోను, ఎరుక జ్వాల రగిలించడం అనే వీడియోను చక్కగా వినండి, వాచ్ చేయండి. కొంచెం కష్టం అనిపించినా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు ఏమైనా ప్రశ్నలు వస్తే ఆ ప్రశ్నలు కామెంట్స్లో పెట్టండి. అవి క్లిష్టంగా అనిపించినా సులభంగా అనిపించినా మీకు ఏమనిపిస్తే అది కామెంట్లో పెట్టండి. ప్రశ్నలు వేసే కొద్దీ ఇంకా చక్కగా అర్థమవుతుంది.
పరమాత్మ, సూర్యుడు పరమాత్మ అనుకోండి. ఇక సూర్యకిరణం ఉంది. వాస్తవానికి సూర్యుడికి సూర్యకిరణానికి తేడా లేదు. సూర్యకిరణం అహంస్ఫురణ అయితే ఆ అహంస్ఫురణను పట్టుకుంటే సూర్యకిరణాన్ని చేరుకో సూర్యుడిని చేరుకోవచ్చు. ఎందుకంటే సూర్యకిరణం పట్టుకున్నాం, సూర్యకిరణానికి సూర్యుడికి తేడా లేదు. ఇక్కడ సూర్యకిరణం అంటే పరమాత్మ కిరణం, అదే అహంస్ఫురణ. ఇక్కడ కిటికేంటి? స్ఫురణే. పరమాత్మ కిరణం అంటే ఆత్మ ఎరుక, ఆత్మ ఎరుకే అస్తిత్వ జ్ఞానం, అస్తిత్వ జ్ఞానమే ఉన్నట్లు అనిపించే స్థితి, ఉన్నట్లు అనిపించే స్థితే నేను స్పందన, నేను స్పందనే అహం స్ఫురణ, అహం స్ఫురణే నేను భావన. కాబట్టి కిటికీ ఏంటి? స్ఫురణే. సూర్యుడే పరమాత్మ అయితే సూర్యకిరణం అహం స్ఫురణ అవుతుంది, నేను స్పందన అవుతుంది. ఈ నేను స్పందనను అహం స్ఫురణను పట్టుకుంటే అహం స్ఫురణను పట్టుకుంటే సూర్యకిరణం పరమాత్మ కిరణాన్ని పట్టుకున్నట్టే సూర్యుడిని పరమాత్మను ఈజీగా సులభంగా చేరుకోవచ్చు. సూర్యకాంతి ఉంది, చెట్లు, మొక్కలు, ఇంకా మేఘాలు, ఇంకా ఏవైనా అడ్డుకున్నాయనుకోండి చూడ్డానికి, ఆ సూర్యకాంతి కొంచెమైనా కిరణాలు ఏవైనా తెలుస్తూ ఉంటే ఆ కిరణాల ఆధారంగా తెలుసుకుంటూ సూర్యుడిని మనం పట్టుకోవడం అన్నమాట. అంటే మన అస్తిత్వం, ఆలోచనలు కదులుతున్నప్పుడు, ఆలోచనలు ఆగినప్పుడు మన అస్తిత్వం నేను ఉన్నట్లు నాకు తెలుస్తూ ఉంటే, మీరు ఉన్నట్లు మీకు అనిపిస్తూ ఉంటే, ఆ స్పృహ ఏదైతే ఉందో అదే సూర్యకిరణం అనుకోండి. ఆ స్పృహను పట్టుకొని కానీ మనము సదా మళ్ళీ మళ్ళీ కానీ ప్రయత్నం చేసి స్పృహను పట్టుకోవడం మొదలు పెడితే సూర్యుడి దగ్గరికి ఈజీగా వెళ్ళగలుగుతాం అన్నమాట. అది విషయం. సూర్యకాంతి పడుతూ ఉంది, సూర్యకిరణాలు తెలుస్తూ ఉన్నాయి, చుట్టూ చెట్లు ఉన్నాయి, మేఘాలు అడ్డుపడుతున్నాయి. మనసు శరీరాల పట్ల వాటి అవసరాలను, ప్రతి ఒక్కటి అవసరం కాదు. శరీరానికి అంత అన్నం పెడితే సరిపోతుంది, మనసుకు పెద్ద ఏమీ అవసరం ఉండదు. కాబట్టి వీటి అవసరాలను అనవసరంగా వేటి వేటినో అవసరమనుకొని వాటి వెంట పడకుండా అవసరాలన్నింటినీ వదిలేసి కేవలం ఖచ్చితంగా అవసరమైతే ఆ అవసరాలను తీర్చుకుంటూ పూర్తిగా కేవలం ఉన్నది ఉన్నట్లుగా నేను ఉన్నట్లు అనిపించే స్పృహ ఏదైతే నాలో ఉందో ఆలోచనలు కదలకుండా ఉన్నప్పుడు, అంటే ఉదాహరణకి చెప్పడం జరుగుతున్నది, ఆలోచనలు కదలేటప్పుడు కూడా ఆ నేను ఉన్నాననేటువంటి స్పృహ భావం అనేది ఉంటుంది. అది సహజమైన భావం, తెచ్చిపుట్టుకున్నది కాదు. ఆ పూర్తిగా ఉండేటువంటి ఆ అస్తిత్వపు జ్ఞానంతో, గుర్తింపుతో మనం నిరంతరంగానే ఉన్నామంటే గట్టిగా పట్టి పట్టుదలగా పట్టుకుని ఉన్న ఉండ ఉన్నామనుకోండి, అది ప్రయత్నించడమే ఈ చిన్నకిటుకు.
అలా ఆ సూర్యకిరణాలను పట్టుకొని సూర్యుని ఎలా చూడగలుగుతామో, చేరుకోగలుగుతామో, అలాగే ఇక్కడ మనం ఈ అస్తిత్వపు జ్ఞానాన్ని కానీ పట్టుకున్నామంటే మనం ఆ ఆత్మ సాక్షాత్కారానికి చేరుకుంటాం ఈజీగా. ఇదే చిన్నకిటుకు. ఈ చిన్న కిటుకే ఆత్మ సాక్షాత్కారానికి మార్గం, సాధనం. ఈ విషయాన్ని చక్కగా విని అర్థం చేసుకుని గాఢంగా ధ్యానం చేయండి. పలుమార్లు వినండి. ఎంత చిన్న కిటుకో చూశారా? అంతటితో ఆగకుండా ప్రశ్నలు వేయండి, విమర్శలు చేయండి, కామెంట్స్లో పెట్టండి. దాంతో మీకు ఇంకా దాని మీద ఇంట్రెస్ట్ కలిగి చక్కగా అవ అవగతమవుతుంది. ప్రశ్నలకు సమాధానాలు కామెంట్స్లో ఇవ్వడం జరుగుతుంది. అవసరమైతే ఇంకో వీడియో కూడా చేయడం జరుగుతుంది. ఈ వీడియోను పూర్తిగా అర్థం చేసుకుంటూ ఎన్నిసార్లు చూస్తే అంత శ్రద్ధాభక్తి పెరిగి ఆత్మ సాక్షాత్కారం సులభ సాధ్యమవుతుంది. ఈ వీడియోలో చిన్న కిటుకు చెప్పడం జరిగింది. అది మనసులో, శరీరంలో, రక్తంలో, ఎముకలో, నరాల్లో కూడా అర్థమై జీర్ణించుకుని పోవాలి. మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనసు శరీరము నేనే అని మనం ఊహిస్తూ వచ్చాం చిన్నప్పటి నుంచి. ఆ ఊహను పూర్తిగా మనం ఆపేసుకోవాలి, వదిలేయాలి. జరిగే సంఘటనలన్నింటికీ, ఈ విషయాలన్నిటికీ మార్పు చెందేది ఏందయ్యా అంటే ఈ శరీరం కానీ ఈ మనసు కానీ. మనసు ఊరికే మార్పు చెందిపోతుంటుంది, టెన్షన్ పడుతూ ఉంటుంది, ఆరాట పడుతుంటుంది, ఆందోళన చెందుతుంటుంది, ఏదో కోరుకుంటుంది, రాలేదని బాధ, ఇట్లా రకరకాలుగా మార్పు చెందుతుంది. అలా మార్పు చెందేటువంటిది మనస్సు. అలాగే తీసుకున్న ఆహారానికి లేదా క్లైమేట్ చేంజ్కు వీటన్నిటికి కూడా మార్పు చెందేది ఏందయ్యా అంటే ఈ శరీరం. ఈ రెండు ఆధారపడి ఉంటాయి. ఈ ఆధారపడేటువంటివి ఈ శరీరము, మనస్సు వీటి మీద ఆధారపడుతున్నాయి. సంఘటనల మీద, విషయాల మీద, వస్తువుల మీద, క్లైమేట్ మీద, ఆహారం మీద, వీటన్నిటి మీద. అయితే ఆ స్పృహ ఏదైతే ఉందో, ఆలోచనలు కదులుతున్నా కదలకపోయినా నేను ఉన్నట్లు అనిపించే భావం ఏదైతే ఉందో, ఉన్నట్లు అనుకోవడం కాదు, ఉన్నట్లు అనిపించే స్థితి అది అందరికీ ఉంటుంది. ఈజీనే, సులభమే. ఒకటి రెండు సార్లు గమనిస్తే తెలిసిపోతుంది. ఉన్నట్లు ఏదైతే ఉంటుందో స్పృహ, ఉన్నట్లు అనిపించే స్థితి ఏదైతే ఉందో అది మాత్రం వీటి మీద, దేని మీద, సంఘటనల మీద, విషయాల మీద, క్లైమేట్ మీద, పరిస్థితుల మీద ఆధారపడదు. అది సత్యం, ఎప్పటికీ దృఢంగా ఉంటుంది అది. దీనిని మనము ఈ విషయాన్ని ఎంత దృఢంగా గుర్తించుకుంటామో అంత త్వరగా మనకు ఆత్మసాక్షాత్కారం అనేది కలుగుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఎవరూ లింక్ మీకు షేర్ చేయాల్సిన అవసరం లేకుండా కొత్త వీడియోలు చేసిన వెంటనే మీ వద్దకు వచ్చేస్తాయి.